Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మేం చెప్పేది మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేసే లైక్ మరియు షేర్ మాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్ని ఇస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి ఆస్తి యోగం కలగబోతోంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ యొక్క విజయంతో శత్రువులకు నిద్ర పట్టనివ్వరు. ఆ రేంజ్లో ఉంటుంది మీ యొక్క సక్సెస్ అనేది. మరి కుంభరాశి వారికి ఆస్తి యోగం ఎలా కలగబోతోంది, ఏ విధంగా కలగబోతోంది, మీరు పట్టిందల్లా బంగారం ఎలా అవుతుంది, మీ యొక్క విజయంతో శత్రువులకు ఏ విధంగా నిద్ర పట్టనివ్వకుండా చేస్తారో, మీ యొక్క సక్సెస్ ఏ రేంజ్కు వెళ్తుంది, ఇలా కుంభరాశి వారికి సంబంధించిన విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి మరొక ఇరవై నాలుగు గంటల్లో మహా అద్భుత యోగం పట్టబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వంద శాతం జరుగుతుంది. ఎవరైతే వంద శాతం ఎఫర్ట్ పెట్టి పని చేస్తారో అటువంటి వ్యక్తులకు మాత్రం నిజంగా అదృష్ట ఫలితాన్ని త్వరలోనే చూడబోతున్నారు. దాదాపుగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు, అదనపు ఆదాయాల ప్రయత్నాల మీద మీకు దృష్టి కేంద్రీకృతం అవుతుంది. మీకు రావలసిన ప్రతి రూపాయి సమయంలో రాబట్టుకోవడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆస్తి కలిసి రావడం వంటివి ఎన్నో రకాలుగా చోటు చేసుకుంటూ ఉంటాయి. కుంభరాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటే, కుంభరాశి వారి యొక్క ఆర్థిక పరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బులు ఎక్కువగా చాలా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. తక్కువ టైంలో డబ్బుని బాగా సేవింగ్ చేస్తారు. అలాగే సహజంగానే కుంభరాశి జాతకులకు తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశి గల జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దానిని పూర్తి చేయడానికి సాయశక్తుల వారి చేతనైనంత వరకు కూడా ట్రై చేస్తూ ఉంటారు. కుంభరాశి వారి జాతకులకు కొన్ని గంటల్లోనే విపరీతమైన ఆస్తి యోగం కలగబోతోంది. అది కూడా మీ కష్టం వల్లే. మీ దశ తిరిగి కొన్నేళ్ల వరకు మీరు నెంబర్ వన్ గానే చక్రం తిప్పబోతున్నారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని నాశనం చేయాలని ఎవరైతే భావిస్తారో వారే తిరిగి నాశనమవుతారు. వారి నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు మీకు నష్టం చేకూర్చాలి అనుకున్నప్పుడు వాళ్లే నష్టపోతారు. కానీ మీకు ఏమీ జరగదు, మీకు ఎటువంటి హాని జరగదు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు నమ్మకాన్ని ఉంచండి. మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటారు. మీ సక్సెస్ అనేది మీ శత్రువులకు నిద్ర పట్టనివ్వదు. మీరు ఏ రంగంలో అడుగు పెట్టినా మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క విజయంతోనే మీ శత్రువులకు గుణపాఠం చెబుతారు. ఈ సమయంలో పట్టిందల్లా బంగారమే అనేటట్టుగా అదృష్టం మీకు ఆ రేంజ్లో పడుతుంది. కుంభరాశి అధిపతి అయిన శని ఎన్నో రకాల ప్రయోజనాలను మీకు అందిస్తారు. ఉద్యోగంలో ఉన్నవరకే మంచి ప్రమోషన్ వస్తుంది. అదేవిధంగా కుటుంబంలో కలతలు లేకుండా హ్యాపీగా ఉంటారు. వ్యాపారం చేసేవారికి ఆదాయం కూడా ఇంక్రీజ్ అవుతుంది. వృత్తిదారులు వృద్ధి చెందుతారు. ఇదంతా కూడా కుంభరాశి వారికి ఎలా జరుగుతుంది అంటే గ్రహాల అనుకూలత వల్ల జరుగుతుంది. ప్రతి ఒక్కరి జాతకంలో నవగ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఈ గ్రహాలు రాసులు సంచరిస్తూ నిర్దిష్ట సమయంలో తమరి దశలను మార్చుకుంటూ ఉంటాయి. అయితే నవగ్రహాల్లో శనీశ్వరుడు అతి నెమ్మదిగా చాలా స్లోగా కదిలి గ్రహం కాగా మూడు గ్రహాలు ఒక రాసులు కలవడంతో నవగ్రహాల్లో కర్మప్రదాత అయినటువంటి శనీశ్వరుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇప్పటికే ఈ రాశిలోకి శుక్రుడు ప్రవేశించగా కుంభరాశిలోకి అంగారకుడు కూడా అడుగు పెట్టాడు. అంటే కుంభరాశిలో శనీశ్వరుడు, కుజుడు, శుక్రుడు కలిసి తిరగడంతో అరుదైన త్రిగ్రహి యోగం ఏర్పడుతుంది. ఈ కారణంగా కుంభరాశి వారికి అదృష్టాన్ని తెస్తుంది. జ్యోతిష్యులు స్వయంగా అంచనా వేసి చెబుతున్నారు. ఈ రాశి వారికి త్రిగ్రహ యోగం అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక లాభాలను ఇస్తుంది. ఈ రాశికి చెందిన వ్యక్తుల కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఎప్పటి నుంచో ఆగిన పనులు అన్నీ కూడా మళ్లీ స్టార్ట్ చేసి పూర్తి చేస్తారు కూడా. ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్యం నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్లు అందుకుంటారు. సమస్యలు దూరమై సంతోషంగా గడుపుతారు. శని, కుజ, శుక్రుడు కలయికతో ఏర్పడిన త్రిగ్రహి యోగం ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఆర్థికంగా లాభాలను తీసుకొస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. కెరియర్లో మంచి స్టేజ్కు చేరుకుంటారు. పూర్వీకుల స్థిర చరాస్తులు దక్కే ఛాన్స్ కూడా ఉంది. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు మంచి లాభాలను ఆర్జిస్తారు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు పెట్టే పెట్టుబడిలో ప్రాఫిట్స్ను తెస్తుంది. ఈ గ్రహాల సంయోగం కారణంగా కుంభరాశికి చెందిన వారికి లక్కే లక్కని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గుతాయి. సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. సంతానం కోసం వెయిట్ చేస్తున్న దంపతులకు ఈ రోజుల్లోనే శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి ఈ యొక్క యోగం ఆర్థికంగా మీకు శుభప్రదంగా ఉంటుంది. అంటే ఈ యొక్క యోగం అంటే త్రిగ్రహి యోగం మీకు బాగా అదృష్టవంతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం మీ సంచార జాతకానికి సంబంధించిన కర్మ ప్రభావంపై ఏర్పడుతుంది కాబట్టి దీని కారణంగా మీరు కొత్త జాబ్ ఆఫర్ని పొందుతారు. అలాగే ఉద్యోగంలో ఉన్నవారు ఈ కాలంలో ఇంక్రిమెంట్ మరియు ప్రమోషన్ని పొందుతారు. దీంతో పాటుగా వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా లాభాన్ని పొందుతారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. మరొక వైపు రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులకు పదవిలో పలుకుబడే గౌరవం దక్కుతుంది. అదే టైంలో మీ కుటుంబంతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. ఈ టైంలో అదృష్టం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికల్లో కూడా విజయం సాధిస్తారు. పనిలో విజయ అవకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అంటే విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు కూడా లభించే ఛాన్సులు ఉంటాయి. మీరు పని లేదా వ్యాపారం కోసం కూడా దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అనుకున్న పనులను పూర్తి చేస్తారు. ఈ టైంలోనే పూర్తి చేస్తారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. డీలర్లు కొత్త కాంట్రాక్టర్లు పొందే అవకాశం ఉంటే ఈ కాలంలోనే పని వారి యొక్క పనితీరుపై ప్రశంసల జల్లు కురుస్తుంది. మీరు తీసుకున్న డెసిషన్స్ అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీరు వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మంచి ప్రాఫిట్స్ని పొందడంతో పాటు విజయాన్ని కూడా పొందుతారు. ఈ టైంలో మీరు అధిక ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక ప్రయోజనాలు లాభిస్తాయి. పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. అవివాహితులకు మంచి వ్యక్తులతో పెళ్లి సంబంధం కుదురుతుంది. అదృష్టం యొక్క పూర్తి సపోర్ట్ని మీరు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అమాంతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కొత్త వాహనం లేదా కొత్త ఇల్లు కొనుగోలు చేయొచ్చు. ఈ సమయం వ్యాపారులకు విశేష లాభాలను ఆర్జిస్తుంది. మీకు మంచి లాభాలు ఉంటాయి. ఊహించని లాభాలు జరుగుతాయి. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత కలుగుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. కెరియర్లో పనిలో విజయం మీకు గొప్ప ప్రయోజనాలను తెస్తుంటే ఆర్థిక సంక్షోభం మారి బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. చాలా కాలంగా వాయిదా పడుతూ ఉన్న పనులను మీరు పూర్తి చేయగలుగుతారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి నుంచి లాభాన్ని పొందుతారు. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పడడంలో మీకు ఎటువంటి తిరుగులేదు. మీరు పనిచేస్తున్న రంగాల్లో కష్టపడాల్సి వచ్చినప్పటికీ ఖచ్చితమైన విజయాలను అందుకుంటారు కుంభరాశి వారు. మీ శత్రువుల నుంచి మీరు రిలీఫ్ పొందుతారు. మ్యారేజ్ లైఫ్ ఆనందకరంగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. మీ భాగస్వామి యొక్క సలహాలు వాళ్ళ ఆకస్మికార్థన లాభం చేకూరనుంది. మీ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తారు. చక్కటి క్వాలిటీ టైంని మీ ఫ్యామిలీతో గడుపుతూ ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లి విరుస్తాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు మరింత స్ట్రాంగ్గా బలంగా తయారవుతాయి. గ్రహాల సంచారం అనుకూలంగా ఉండటం వలన చేస్తున్న వృత్తి వ్యాపారాలు అద్భుతంగా రాణిస్తారు. ఎమోషనల్గా కూడా మీరు మీ కుటుంబంతో మంచి సంబంధాలను కలిగి ఉంటారు. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉంటే ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు వ్యాపారంలో కనిపిస్తూ ఉంటాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. అలాగే వ్యవహారాలు అన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి పాజిటివ్ రిజల్ట్స్ రాబోతున్నాయి. వాహనం, భూమి కొనుగోలు చేయదలిచిన వారికి ఇది సరైన సమయం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ల్యాండ్ పై ఇన్వెస్ట్మెంట్ మంచి ప్రాఫిట్స్ను తెచ్చిపెడుతుందని అంటున్నారు జ్యోతిష్య నిపుణులు.
సో ఫ్రెండ్స్, చూశారు కదా, మరో ఇరవై నాలుగు గంటల్లో kumbharasi వారికి ఆస్తి యోగం ఎలా కలుగబోతోంది, ఏ ఏ రూపాల్లో మీరు ఆస్తిని పొందబోతున్నారో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.